లైఫ్‌లో ప్రతి ఒక్కళ్ళ డ్రీమ్ ఏంది? ఈ రోజు ఉండేటువంటి పరిస్థితి నుంచి ఒక మెట్టు పైకి ఎదగాల. ఆర్థికంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, లేదా సొసైటీలో అయినా కూడా ఒక స్టెప్పు బయట వెళ్ళాలి. ఎస్పెషల్లీ మన మిడిల్ క్లాస్ వాళ్ళు మేము ఆలోచిస్తాము, ఇప్పుడున్నటువంటి ఈ కష్టకాలం నుంచి మనం బయటపడాలంటే ఎలా మన లైఫ్‌ని డిజైన్ చేసుకోవాలి. అందులో భాగంగా మనం సేవింగ్స్ అని, investment అని, ఎక్కడ సేవ్ చేసాము అంటే మనకి రూపాయికి రూపాయి యాడ్ అవుతుంది. ఇన్ఫ్లేషన్ తట్టుకొని కూడా మనము ఆర్థికంగా ఎగబడాలంటే ఎలాంటి సేవింగ్స్ చేయాలని ప్రతి ఒక్కళ్ళు ఆలోచిస్తారనమాట. అందులో భాగంగా ఇవాళ నేను మీతో షేర్ చేసినటువంటి టాపిక్లో SBIలో ఫిక్స్డ్ డిపాజిట్స్ ఏమున్నాయి, అందులో ఎస్పెషల్లీ ఈ March 31 వరకు రన్ అవుతున్నటువంటి ఫిక్స్డ్ డిపాజిట్స్ ఏముంది, వాటి గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అన్నట్టు నా పేరు పూర్ణిమ గని, Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నా ప్రోగ్రామ్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇంకా మన ఛానల్లో గోల్డ్ రిలేటెడ్ సేవింగ్స్ అయినా, గోల్డ్ రిలేటెడ్ మ్యూచువల్ ఫండ్స్ అయినా, షేర్ మార్కెట్స్ అయినా, మన మహిళలకి, మన మిడిల్ క్లాస్ వాళ్ళకి, ప్రతి ఒక్కళ్ళకి లైఫ్ని ఉండేటువంటి పొజిషన్ నుంచి ఇంకొంచెం మెరుగు చేసుకోవాలా, లేదంటే బెటర్ లైఫ్ లీడ్ చేయాలంటే ఎలాంటి టిప్స్ అండ్ ట్రిక్స్ పాటించాము అంటే మన లైఫ్ని బిందాస్గా ముందుకు తీసుకెళ్ళచ్చు. ఒకరి దగ్గర చేయి జాపే పరిస్థితి లేకుండా మనకి నచ్చినటువంటి మన లైఫ్ని మనం ఎలా డిజైన్ చేసుకోవచ్చు, ఆర్థికంగా డెవలప్ అవడం కోసం కావచ్చు, లేదా ఫైనాన్షియల్గా ఫిట్ అవ్వడం కావచ్చు, పిల్లల హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం కావచ్చు, ఫ్యూచర్లో మనకి ఏదైనా కష్టకాలం వచ్చినప్పుడు ఎవరి దగ్గర చేయి జాపకూడదు అంటే మనం ఎలాంటి మెథడ్స్లో సేవింగ్స్ కానీ ఇన్వెస్ట్మెంట్స్ కానీ చేసుకోవచ్చు అన్నటువంటి మంచి మంచి కంటెంట్స్ మన ఛానల్లోనే ఒకసారి లుక్ వేసేసి నచ్చితే ప్లీజ్ మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయడంతో పాటుగా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు కదా. ఇవాళ మన టాపిక్ వచ్చి SBIలో State Bank of India throughout ఇండియాలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో 444 డిపాజిట్ స్కీమ్ Amrita vristi. ఈ యొక్క డిపాజిట్ స్కీము జనరల్ సిటిజన్స్కి ఎంత ఇంట్రెస్ట్ వస్తూ ఉంది, నెక్స్ట్ senior సిటిజన్స్కి ఎంత ఇంట్రెస్ట్ ఇస్తూ ఉన్నారు, ఎవరెవరు ఎలిజిబుల్, ఇందులో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంది, ఈ యొక్క డిపాజిట్లో మనము ఎలా ఎంత అమౌంట్ నుంచి మినిమం ఎంత అయితే అమౌంట్ పెట్టుబడి పెట్టచ్చు, మ్యాక్సిమం ఎంత పెట్టుబడి పెట్టచ్చు, మనకి కంప్లీట్గా అసలు ప్లస్ వడ్డీ ఎలా వస్తుంది, ఇది క్వార్టర్లీ ఇస్తారా, మంత్లీ ఇస్తారా, హాఫ్ ఇయర్లీ ఇంట్రెస్ట్ వస్తుందా, దీని డీటెయిల్స్ అంతా క్లియర్గా మీతో అయితే షేర్ చేస్తాను. అన్నట్టు ఈ యొక్క SBIలో ఉన్నటువంటి ఈ యొక్క deposit schemes, especially special deposit schemes రెండు ఉన్నాయి. అందులో ఒకటి Amrit vristi, ఒకటి వచ్చి అమృత కాల అన్నమాట. Amrit vristi వచ్చి 444 రోజుల డిపాజిట్ అయితే, అమృత కాలార్ వచ్చి 400 రోజుల డిపాజిట్ స్కీము. దీంట్లో ఎలాంటి ఇంట్రెస్ట్ రేట్స్ ఉన్నాయి అన్నది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా ఎవరెవరు ఈ స్కీమ్స్లో ఎలిజిబుల్ ఉంది, ఎంత పెట్టుబడి పెట్టచ్చు, మినిమం ఎంత పెట్టాము అంటే మనకి ఎంత ఇంట్రెస్ట్ వస్తుంది, మాక్సిమం ఎంత పెడితే ఎంత ఇంట్రెస్ట్ వస్తుంది అనేది క్లియర్గా నోట్ రూపంలో మీకైతే షేర్ చేస్తాను. ఈ యొక్క సేవింగ్స్ అనేటివి ఒక గోల్డ్ ఒక్కటే సేవింగ్ చేయాలా, షేర్ మార్కెట్ అయినా మ్యూచువల్ ఫండ్స్ అనే కాకుండా మన దగ్గర ఒక lump sum అమౌంట్ ఉంది అంటే ఎక్కడ మనం జాగ్రత్తగా పెట్టుబడి పెట్టుకొని దానికి వడ్డీని మనం పొందగలుగుతాము. బయట ఎవరికన్నా ఇచ్చేసామనుకోండి వాళ్ళు ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు. మనము జనరల్ సిటిజన్సే బయట వాళ్ళ దగ్గర ఇచ్చి లాక్కోలేక పీక్కోలేక మనశ్శాంతి లేకుండా పోగొట్టుకోవడం కన్నా ఇలాంటి special fixed deposit లాంటివి ఉన్నాయనుకోండి, కళ్ళు మూసుకొని మనము ఒక 400 రోజులు, 444 రోజులు, అదేనండి దాదాపు ఒక సంవత్సరం, ఒక సంవత్సరం 2-3 నెలల లోపల మన డబ్బులు అయితే ఎంత వేస్తే అంతకి మనకి రెట్టింపు వచ్చేటువంటి ఇంట్రెస్ట్లు మనకు అందుతాయి. Safe and secure. వాళ్ళు మనం వేసిన రోజే ఈ డేట్కి మీ అమౌంట్ మెచ్యూర్ అయ్యి ఇంత వడ్డీ వస్తుందని ముందే చెప్పేస్తారు. కాబట్టి మనకి ఏదన్నా ఫ్రీ ప్లాన్ ఏదన్నా ఉన్నా పిల్లల హైయర్ ఎడ్యుకేషన్ కోసం కావచ్చు, పెళ్ళిళ్ళు కావచ్చు, ఫంక్షన్స్ కావచ్చు, లేదా రిటైర్డ్ senior citizens కావచ్చు, వాళ్ళకు ఒక ప్లాన్ ఉంటుంది కదా, దాన్ని ఫిల్ఫిల్ చేసుకోవడం కానీ, ఒక ఆస్తి కానీ, లేదా ఇల్లు కట్టుకోవడానికి కానీ, ఇట్లాంటి వాటిలో మన చేతిలో డబ్బు ఉంది, ఇప్పుడు మనం కట్టట్లేదు ఇల్లు, సంవత్సరం తర్వాత 1.5 సంవత్సరం తర్వాత కట్టాలనుకోవడం, చేతిలో డబ్బు ఉంటే ఖర్చు పెట్టేస్తాము. ఎవరికైనా వడ్డీకి ఇచ్చాము అంటే వాళ్ళు ఇస్తారో ఇవ్వరో అని మళ్ళీ సేవింగ్ అకౌంట్లో వేస్తే పెద్దగా ఇంట్రెస్ట్ రాదు కదా అని ఆలోచించే వాళ్ళకు కూడా the best best opportunity స్కీమ్స్లో that State Bank of India అంటే నమ్మకము, ఇంకా దాని గురించి చెప్పక్కర్లేదన్నమాట. సో ఇలాంటి వాళ్ళు ఎవరైనా అమౌంట్ ఉంది మేము lump sum గా పెట్టుకోవాలి, మంచి ఇంట్రెస్ట్ కావాలనే వాళ్ళు ఈ స్కీమ్స్ అయితే ట్రై చేయొచ్చండి. దాని డీటెయిల్స్ అంటే క్లియర్గా నోట్ రూపంలో ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. వచ్చేసిందబ్బా అన్నట్టు లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.
State Bank of India SBI ఇది ఒక పబ్లిక్ సెక్టార్ బ్యాంకు. సో ఇందులో ఉండేటువంటి స్పెషల్ డిపాజిట్ స్కీమ్స్ ఏముంది, అందులో Amrit vristi అనేది special fixed deposit అండి. 444 రోజులకి దాదాపు 97,800 రూపాయలు మనకి ఎలా ఇంట్రెస్ట్ రూపంలో వస్తుంది అన్నది ఇవాళ టాపిక్ అనమాట. సో ఇక్కడ ఉండేటువంటి ఇంట్రెస్ట్ రేట్స్ ఏంటి, వాటి క్యాలిక్యులేషన్స్ అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ముందు ఎవరెవరు ఎలిజిబుల్, అసలు ఈ యొక్క fixed deposit ఎలా మనము ఓపెన్ చేసుకోవాలా, దాంట్లో ఇంట్రెస్ట్ రేట్స్, టెన్యూర్ అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ స్కిప్ చేయకుండా వచ్చేసింది. ఇంకా March 2025 31st అయితే ఈ స్కీమ్ అయితే క్లోజ్ అవుతుంది అనమాట. ఇది ఒకటే special fixed deposit అంటే లేదు, ఇంకోటి కూడా ఉంది, కంటిన్యూషన్లో చెప్తాను. వచ్చేసింది. మనకి బేసిక్ ఇన్ఫర్మేషన్ ఏంది అంటే special deposit నేమ్ ఏంటి, Amrit vristi 444 రోజుల్లో ఉండేటువంటి ఈ యొక్క Amrit vristi యొక్క special fixed deposit period. Next minimum deposit వచ్చి 1000 రూపాయల నుంచి కూడా వేసుకోవచ్చు అనమాట.
మ్యాక్సిమం వచ్చి లెస్ దెన్ 3 crores వరకు కూడా ఇక్కడ డిపాజిట్ చేసుకోవచ్చు. మనకి 3 కోట్లు డిపాజిట్ చేస్తే ఎన్ని లక్షలు వడ్డీ వస్తుందో కదా అని మీకు డౌట్ వచ్చి ఉంటుంది కదా, ఆ క్యాలిక్యులేషన్ కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానమ్మా. అందుకని మిస్ అయ్యకుండా వీడియోని అయితే కంటిన్యూ చేసేసిండి. ఇంకా నామినేషన్ ఫెసిలిటీ ఉందా అంటే నామినీ ఫెసిలిటీ కంపల్సరీ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మనం జనరల్ సిటిజన్స్ వేస్తాము, senior citizens వేస్తాం కాబట్టి ఇన్ కేస్ మనకి ఏదన్నా అయినా ఈ టర్మ్ లోపల మన నామినీకి అయితే మన అమౌంట్ అయితే వెళ్ళిపోద్ది. సో ఆ రీజన్తో మన యొక్క నామినీ ఫెసిలిటీ ఉంటుంది. ఇంకొకటి, మనం ఈ ఫిక్స్డ్ డిపాజిట్లో అమౌంట్ వేసాము, ఆ ఇంట్రెస్ట్ మన నామినీకి ఎవరికైనా ఇవ్వాలని మనం అనుకుంటున్నాము అంటే అలా కూడా ఈ యొక్క అమౌంట్ని అయితే మనము పంపించవచ్చు అనమాట. నెక్స్ట్ లోన్ ఫెసిలిటీ ఉందా అంటే మనము ఒక 3 కోట్ల దగ్గర దగ్గర మనం అమౌంట్ వేసేసాము, మనకి మధ్యలో ఏదైనా అవసరం వచ్చింది 6 నెలలకి అట్లా మనం ఏ లోన్ ఏమైనా పెట్టుకోవచ్చు అంటే లోన్ కూడా తీసుకోవచ్చు అంట. మినిమం మనకి ఎంత ఇంట్రెస్ట్ ఇస్తారో దాని మీద 1% అయితే ఎక్స్ట్రా అయితే వీళ్ళు ఇంట్రెస్ట్ తీసుకొని మనకు లోన్ అయితే అవైలబిలిటీ ఉంది, మనం తిరిగి కట్టచ్చు. లేదంటే మన యొక్క మెచ్యూర్ అయిన తర్వాత మన లోన్ పట్టేసుకొని రిమైనింగ్ అయితే మనకి ఇస్తారనమాట. టీడీఎస్ ఉందా అంటే టీడీఎస్ కూడా యాజ్ పర్ గైడ్ లైన్స్ మనకి ఎంతవరకు టీడీఎస్ ఎలిజిబిలిటీ ఉందో రిమైనింగ్ అయితే టీడీఎస్ కూడా కట్ అవుతుంది. సో ఇంకా అదర్ స్పెషల్ ఎఫ్డీస్ ఏమన్నా ఉన్నాయా SBI లో ఉంటే అవును, అమృత కలాష్ ఇది 400 రోజులు ఫెక్స్ ఇప్పుడు ఉన్నటువంటి March 31 వరకు ఎండ్ అయ్యేటువంటి ఈ యొక్క స్పెషల్ ఫిక్స్డ్ డిపాజిట్లో అమృత కలాష్ కూడా ఒక fixed deposit అనమాట. కాకపోతే ఇది డ్యూరేషన్ వచ్చి 400 డేస్. Amrit vristi వచ్చి 444 రోజులు అయితే ఇది వచ్చి 400 రోజుల స్పెషల్ fixed deposit అనమాట. ఈ రెండు వచ్చి March 31 వరకే ఉంది. ఆ తర్వాత అయితే నెక్స్ట్ ఇవి కంటిన్యూ అవుతాయో లేదైతే తెలియదు. ఎండింగ్ వచ్చి March 31 వరకే ఉంది అని అయితే ఇప్పుడైతే తెలిసింది. అందుకోసమే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్గా ఎవరన్నా ఇట్లా ఫిక్స్డ్ డిపాజిట్లు వేయాలనుకున్నారు, ఇంట్రెస్ట్ రేట్స్ నచ్చాయి అంటే మాత్రం ఇందులో అయితే మనం ఖచ్చితంగా అయితే మనము అమౌంట్ని అయితే సేఫ్ అండ్ సెక్యూర్గా పెట్టుకోవచ్చు అంటాను. ఇంకా ఇంట్రెస్ట్ రీపేమెంట్ ఎలా ఉంటుంది అంటే మనకి మెచ్యూరిటీ అయిన తర్వాత అసలు ప్లస్ వడ్డీ కల్పిస్తారు. కాకపోతే మనకి ఇంట్రెస్ట్ ఎలా యాడ్ అవుతుందంటే నెల నెల యాడ్ అవుతుంది, క్వార్టర్లీ, హాఫ్ ఇయర్లీ, ఇయర్లీ అంటే ప్రతి నెల ఇంత అమౌంట్ అంటే ఎంత పర్సంటేజ్ ఉందో అంత అయితే యాడ్ అయిపోతూ ఉంటుంది. ఓవరాల్గా మెచ్యూరిటీ అమౌంట్తో కలిపి అసలు ప్లస్ వడ్డీని ఒక్కసారిగా మనకైతే return చేయడం అయితే జరుగుద్ది అనమాట. ఇక్కడ 444 రోజులు కదా, 400 రోజులు ఒకటి, 444 రోజులు కాబట్టి మోర్ దెన్ 1 ఇయర్ ఉంటుంది. కాబట్టి మనకైతే ఇట్లా మంత్లీ మంత్లీ కూడా మన యొక్క ఇంట్రెస్ట్ అయితే మనకి యాడ్ అవుతూ వస్తుంది. ఇంకా ఇంట్రెస్ట్ రేట్లు ఎలా ఉంది పర్సంటేజ్ అంటే జనరల్ సిటిజన్స్ కనుక అయితే ప్రతి ఒక్కళ్ళు అప్ టు 18 ఇయర్స్ నుంచి బిలో 60 ఇయర్స్ వరకు వచ్చి 7.25% టెన్యూర్ 444 రోజులకి డిపాజిట్కి. అదే senior citizens అనుకోండి 7.75%. సూపర్ సీనియర్ సిటిజన్స్కి అయితే వీళ్ళేం స్పెషల్గా అయితే మెన్షన్ చేయలేదు. మేబీ ఇంకేమన్నా స్పెషల్ రిక్వెస్ట్ మీద ఏమన్నా అడిగితే కొంచెం ఎక్స్ట్రా ఇంట్రెస్ట్ ఉందేమో కనుక్కోవాలా. కాకపోతే ఇక్కడ సీనియర్ సిటిజన్స్కి జనరల్ సిటిజన్స్కి మాత్రమే ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. మనం ఇంకా దీన్ని ఎలా క్యాలిక్యులేట్ చేయాలా, ఇంట్రెస్ట్ రేట్స్ మనం ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలా. ఫర్ ఎగ్జాంపుల్ ఒక 1000 రూపాయల నుంచి 1,00,000 రూపాయల దాకా మనం క్యాలిక్యులేషన్ చేస్తే ఎంతెంత ఇంట్రెస్ట్ వస్తుంది, మనం దీన్ని ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలనేది ఒక చిన్న నోట్ రూపంలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వచ్చేసింది.
జనరల్గా మనం ఇంట్రెస్ట్ రేట్ని డిపాజిట్ పీరియడ్ 444 రోజులకి మెచ్యూరిటీకి ఎంత అమౌంట్ వస్తుంది అనేది క్యాలిక్యులేట్ చేసుకుందాము. అందులో interest rates, next deposit amount, మనం ఎంత అమౌంట్ డిపాజిట్ చేసాము, మనకి ఇంట్రెస్ట్ రేటు జనరల్ సిటిజన్కి అయితే ఎంత వస్తుంది, మెచ్యూరిటీకి సీనియర్ సిటిజన్స్కి ఎంత వస్తుంది, మెచ్యూరిటీ అమౌంట్ అనమాట. 444 రోజులకి ఎంత మెచ్యూర్ అయ్యి అమౌంట్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక 10,000 వేసాము అనుకోండి, మనకి 444 రోజులకి 913 రూపాయలు వడ్డీ, అంటే 10,913 రూపాయలు ఇంట్రెస్ట్తో మనకైతే అమౌంట్ వస్తుంది. అదే senior citizens కనుకైతే 972 రూపాయలు, 10,972 రూపాయలు, దాదాపుగా 11,000 అయితే ఒక 444 రోజులకి మనకైతే అమౌంట్ అయితే చేతికి వస్తుంది అనమాట. 25,000 కనుక వేసాము అంటే ఇంట్రెస్ట్ 2,283 జనరల్ సిటిజన్కి, సీనియర్ సిటిజన్స్కి వచ్చి 2,446 రూపాయలు వస్తుంది. ఒక 50,000 రూపాయలు ఉండింది డిపాజిట్గా పెట్టాము అంటే ఇంట్రెస్ట్ 4,566 రూపాయలు జనరల్ సిటిజన్కి అయితే, 4,893 రూపాయలు వచ్చి సీనియర్ సిటిజన్కి అయితే మనకు అమౌంట్ వస్తుంది. 1,00,000 రూపాయలు వేసాము, మనకి 9,133 రూపాయలు జనరల్ సిటిజన్కి వస్తే 9,787 రూపాయలు సీనియర్ సిటిజన్కి అయితే వస్తుంది. 3 లక్షలు వేసాము అనుకోండి, 27,400 రూపాయలు జనరల్ సిటిజన్కి వస్తే 29,361 రూపాయలు సీనియర్ సిటిజన్కి అయితే వస్తుందన్నమాట. అదే 5 లక్షలు మనం డిపాజిట్ చేసాము అనుకోండి, 45,667 రూపాయలు అయితే జనరల్ సిటిజన్కి వస్తుంది, సీనియర్ సిటిజన్కి 48,935 రూపాయలు వస్తుంది. 8 లక్షలు తీసుకెళ్ళి డిపాజిట్ చేసాము, అప్పుడు 73,068 రూపాయలు అయితే మన జనరల్ సిటిజన్కి అయితే వస్తుందన్నమాట. 18 to below 60 years వరకు వచ్చేటువంటి ఇంట్రెస్ట్. సీనియర్ సిటిజన్కి అయితే 78,296 రూపాయలు అయితే వస్తుంది. ఒక 10 లక్షలు తీసుకెళ్ళి డిపాజిట్ చేసాం, మన చేతిలో 10 లక్షలు ఉంది, మనం డిపాజిట్ చేసాము అంటే 444 డేస్కి జనరల్ సిటిజన్కే 91,335 రూపాయలు వస్తే సీనియర్ సిటిజన్కి వచ్చి 97,870 రూపాయలు వస్తుంది. సో దగ్గర దగ్గర మనకి 1,00,000 రూపాయల దాకా అమౌంట్ అయితే సీనియర్ సిటిజన్కి అయితే వస్తుందన్నమాట. ఒక 10 లక్షలు పెట్టి వాళ్ళు ఒక సంవత్సరం 2 నెలలు కామ్గా ఉన్నారనుకోండి, ఇంకొక 1,00,000 రూపాయలు వాళ్ళకైతే యాడ్ అయితే వస్తుంది. సో ఎవరికాడన్నా వడ్డీలకి ఇచ్చేసో, బయట ఎవరి దగ్గరన్నా ఇచ్చేసో, వాళ్ళు రూపాయి వడ్డీ ఇస్తారు, 2 రూపాయలు వడ్డీ ఇస్తారని ఆశపడి ఇట్లాంటి senior citizens తీసుకెళ్ళి బయట ఇచ్చారనుకోండి, వాళ్ళకి అసలుకే మోపొస్తుంది అనమాట. ఇలా పెట్టుకుంటా పోయారు, వాళ్ళ రిటైర్మెంట్ fund అంతా ఉంది, ఒకే రకమైన investment కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా వాళ్ళకి అవసరం లేని అమౌంట్ని ఇలా fixed deposit వేసుకుంటా వెళ్తే వాళ్ళకి ఇయర్లీ అంటే ఒక 10 లక్షలు 20 లక్షలు ఉందనుకోండి, మంత్లీ మంత్లీ ఇట్లా మనకి ఇంట్రెస్ట్ వచ్చేట్టు కూడా మనం ఫిక్స్ చేసుకొని 3 months once, 4 months once లేదా ఎవ్రీ మంత్ కూడా అమౌంట్ వచ్చేట్టుగా ఈ విధంగా స్ప్లిట్ చేసుకుంటూ అమౌంట్ డిపాజిట్ చేసుకుని వేసుకుంటా వెళ్ళారంటే మెచ్యూర్ అయ్యి వాళ్ళ ఖర్చులకి వాళ్ళ లైఫ్ లీడ్ అయ్యేట్టుగా నెక్స్ట్ వాళ్ళ డబ్బులు వాళ్ళకి సెక్యూరిటీ ఉండేటట్టు, ఇంక ఇన్ ఫ్యూచర్లో వాళ్ళ అవసరం తీరిపోయినాక వాళ్ళ పిల్లలకి వెళ్ళేటట్టు కూడా ఇలాంటి డిపాజిట్ల వల్ల చాలా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ పీస్ ఆఫ్ మైండ్, ఎవరి దగ్గర ఇచ్చి బాధపడాల్సిన అవసరం లేదండి. ఎవరికైనా కావాలా ఫిక్స్డ్ డిపాజిట్లో అమౌంట్ వేసుకోవాలంటే మాత్రం ఖచ్చితంగా అయితే వేసుకోండి. The best option అనే చెప్పొచ్చు, సెక్యూరిటీ ఉండేటువంటి బ్యాంక్ కాబట్టి. ఇంకొన్ని ఫర్దర్ బ్యాంక్స్ డీటెయిల్స్ కానీ మీతో ఇంకా షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ పెట్టండి, నేనైతే షేర్ చేస్తానండి. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారు కదా. ఓకే అండి, బాయ్, సీ, నమస్తే.